మీ పేరేంటి?
నా పేరు బతనమ్మ.
మీ కొడుకా?
కుంటోడు, ఆయనకు పింఛను రావట్లేదు.
మీ వయసు ఎంతండి?
నాకు ఒక్కదానికి రెండేళ్ళు వచ్చి ఆ రెండేళ్ళు మా ఇద్దరు చాలటం లేదు.
అంటే యాభై ఐదు ఉంటాయి.
ఇల్లు మీదేనమ్మా? సొంత ఇల్లేనా?
సొంత.
ఇల్లు మీది సొంత ఇల్లేనా?
అది ఇదే ఇది ఇక నేనే వేసుకున్నా. అప్పుడు కొంత రెక్కలు ఆడి వేసుకున్నా. ఇప్పుడు రెక్కలు లేవు, ఏం లేవు. ఆ వచ్చిన పింఛను డబ్బులు ఇక ఇద్దరం.
మీకు ఒక్కరికే పెన్షన్ వస్తుంది?
ఒకడే కొడుకు.
మీకు ఈవిడికి ఒక్కరికే పెన్షన్ వస్తుంది. మీకు ఎందుకు రావట్లేదు?
నేను కోదట్లాగా అక్కడక్కడ ఉండి పట్టించుకోక వచ్చి
ఆయన వాళ్ళ కాదు లేవు కుంటాయన
కోదాడలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
ఉన్న పదిహేను ఇరవై సంవత్సరాలు దాకా నా ఇరవై ముప్పై దాకా ఉన్నాను.
ఆమెనేం చాలదు.
ఇరవై ఐదు ముప్పై దాకా అక్కడ ఒకటే ఇంట్లో ఉన్నారు? అక్కడ కిరాయికే ఒకటే ఇంట్లో ఉన్నారా?
కిరాకే
ఎక్కడుంటే ఏముంది, అక్కడ కూడా పెన్షన్ రాయించుకోవచ్చు కదా.
రాసిన కానీ పెద్ద అంటు మొత్తం రాపించిన కానీ అంటించుకోవాలి బాగా. వా వాడు రెండు వందలు, ఏడు మూడు వందలు, నాలుగు వందలు అట్లా తీసుకొని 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 పోతుంటే ఇక నాకు ఇసుకు పెట్టి ఇక పక్కన ఇస్తే కానీ ఇక పట్టించుకోలే.
మీకు మీకు కాళ్ళు సరిగా లేవు, మీరు వికలాంగుల సర్టిఫికేట్ మీకు ఉండే ఉంటుంది. మరి అప్పుడు ఊరికి వచ్చైనా మీరు వికలాంగులుగా సర్టిఫికెట్ ఉండి పెన్షన్ రాయించుకోవాలి కదా ఊర్లో అన్నా.
ఇప్పుడు మొత్తం ఇప్పుడు రాపించిన మొత్తం కొత్తవి అప్పుడు
ఇప్పుడు కాదండి, మీకు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు కదా, ఇప్పుడు యాభై ఐదు ఏళ్ళకి కూడా మీకు డబ్బులు రావట్లేదు.
రావట్లేదు.
మరి ముందు ఊరికి వచ్చైనా రాయించుకోవాల్సింది కదా అంటున్నాను. ప్రతి నెల డబ్బులు వచ్చింది కదా మీకు.
రాజుగారు అప్పుడుగా అక్కడ కోదట పని పని చేసుకుంటా నాన్నకి సెట్ అయిపోయినా ఇంక నీకు రా.
ఏ పని చేసేవాళ్ళు అప్పుడు?
అప్పుడు వాటిలో పని చేసుకుంటా కొద్దిగా కొట్ట ముట్ట అడుక్కుంటా అట్లా అట్లా ఎలా తీసిన అక్కడ అక్కడే ఇక నుంచి పోయి ఇంకా పని కానీ కోదట్లో ఉంటున్నాం. కొట్టుకో కొడుకు అడుక్కోవటం అని మళ్ళీ వాటిలో పని చేసుకోవటం అట్లా సరిచింది.
మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళు?
మమ్మ మా నాన్న చిన్నప్పుడే చచ్చిపోయాడు.
నాన్న నాన్న అవునా? అమ్మ ఒక్కరే మిమ్మల్ని పెంచారు. చదువుకున్నారు ఏమన్నా?
నా చదువు లేదు.
మీకు అక్క చెల్లెలు ఎవరు లేరా?
ఒక్కంటే ఊళ్ళో ఉంది, మాకి మాకేం రావట్లే పోవట్లే
అమ్మ మీకు కూతురుందా? కూతురు కూతురు
ఒక అత్తగారు ఇక్కడ ఆమె జాగారు ఆమె పెళ్ళి అయింది ఓ ఎప్పుడో
వస్తుందా ఇంటికి?
రాదు.
రాదు, ఎప్పుడో ఏడాదికి ఒక రోజు వచ్చి పోతాడు. రా ఎవరు పెట్టరు, ఇక అయ్యే ఆ గంజే తాగటం.
మీకేమైనా పెడుతుందా కూతురు?
ఎవరు ఎవరు పెట్టి ఎంత పెద్ద ఎంత పెట్టి పెడుతుంది కదా, బిడ్డ పెడతారు ఊరుకుంటాడా ఊరుకోడుగా. ఇక అదే ఇద్దరు వచ్చారు వచ్చారు తాగటం.
వచ్చిన ఫంక్షన్ మీద ఇద్దరు బ్రతుకుతున్నారు.
ఇక నా వస్తే ఇద్దరు చెరువు తింటాం.
టవలు, లుంగి, ఇది బెడ్షీటు. అమ్మా చీర చీర కొనుక్కున్నావా కొత్తది పండక్కి?
అమ్మగారు ఎచ్చిపోయారుగా.
ఇగమ్మా చీర పండక్కి బాగుందా? వెంకటేశ్వర్లు గారు, ఇవి కిరాణా సరుకులు, ఆ కింద బియ్యం, ఓకేనా? ఇరవై ఐదు కేజీలు బియ్యం. ఖర్చులకు వాడుకోండి పండక్కి, సరేనా? వెళ్ళొస్తాను అమ్మా, బాయ్.
Bye bye.